తెలంగాణలో మరోసారి రోహింగ్యాల ఆనవాళ్లు కలకలం రేపుతున్నాయి. మయన్మార్ నుంచి అక్రమ మార్గంలో భారత్లోకి చొరబడుతున్న రోహింగ్యాలు తెలంగాణను కేంద్రంగా చేసుకున్నాయి. వేల మంది రోహింగ్యాలు ఫేక్ ఐడీలతో భారత్లో స్థిరపడేందుకు యత్నిస్తున్నారు. దేశంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని నిబంధనలకు విరుద్ధంగా గుర్తింపు కార్డులు పొందుతున్నారు. దేశంలోకి అక్రమంగా చొరబడేందుకు వస్తున్న రోహింగ్యాలను అడ్డుకోవడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని విమర్శలు వినిపిస్తున్నాయి.
శరణార్థులుగా వెళ్లిన రోహింగ్యాల కారణంగా అనేక దేశాలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాయి. రోహింగ్యాల కారణంగా ఆ దేశాల్లో శాంతి భద్రతలు ప్రమాదంలో పడుతున్నాయి. దీంతో ముస్లింలైన రోహింగ్యాలను బంగ్లా, పాక్ వంటి ముస్లిం దేశాలు కూడా నిరాకరిస్తున్నాయి. రోహింగ్యాల అక్రమ చొరబాట్లు ఇప్పుడు భారత్కు తలనొప్పిగా మారుతుంది. దేశంలో ఇప్పటికే అనేక ప్రాంతాల్లో అక్రమంగా రోహింగ్యాలు తలదాచుకుంటున్నారు. ముస్లిం దేశాలే వద్దనుకుంటున్న రోహింగ్యాలకు ఇప్పుడు తెలంగాణ అడ్డాగా మారుతుంది. మహబూబ్ నగర్ జిల్లా రాజాపూర్ మండలం నార్సింగ్ తండాలో అయూబ్ అనే వ్యక్తికి చెందిన ఫామ్ హౌస్ లో రహస్యంగా తలదాచుకున్న ముగ్గురు రోహింగ్యాలను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి నకిలీ పాస్పోర్ట్, నకిలీ వీసాలను, ఇండియన్ నకిలీ ఆధార్ కార్డు, నకిలీ బర్త్ సర్టిఫికేట్లను స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు. వీరి వెనుక అంతర్జాతీయ హ్యూమన్ ట్రాఫికింగ్ ముఠా ఉందా అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. మహబూబ్ నగర్లో అక్రమంగా నివసిస్తున్న రోహింగ్యాల నుంచి సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. అక్రమ చొరబాటు వెనుక ప్రధాన సూత్రధారి నూర్ మహమ్మద్ ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. 2012 సంవత్సరంలో నూర్ మహమ్మద్ అనే వ్యక్తి ఫేక్ సర్టిఫికెట్లు సృష్టించుకుని బర్మా నుంచి బంగ్లాదేశ్, అనంతరం త్రిపుర నుంచి బర్కస్కు వచ్చి 2017 వరకు ఐస్ క్రీం కంపెనీలో పనిచేశాడు. అనంతరం తనకు సంబంధించిన వారి సహాయంతో సౌదీ వెళ్లి రిజ్వానా అనే మహిళను పెళ్లి చేసుకున్నాడు. అనంతరం బంగ్లాదేశ్ వెళ్లి కొద్ది రోజుల్లోనే మరో ఇద్దరు వ్యక్తులైన అరోబ్ అహ్మద్, సుమియా అనే మహిళను కలిసి ఇండియాలో ఉద్యోగాలు ఇప్పిస్తానని ఒక్కొక్కరితో 30,000 రూపాయల చొప్పున మొత్తం 60,000 రూపాయల డబ్బులు వసూలు చేసినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. ముగ్గురు రోహింగ్యాలను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి 2 సెల్ ఫోన్లు, పాస్పోర్ట్లు, ఫేక్ ఐడీలు స్వాధీనం చేసుకున్నారు. నూర్ మహమ్మద్ భార్య రిజ్వానా ప్రస్తుతం పరారీలో ఉండగా ఆమెను కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తామని పోలీసులు చెబుతున్నారు.
ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు, ఇక్కడ రోహింగ్యాలు మన ఏరియాలో ఉన్నారనే ఇన్ఫర్మేషన్ మీద మధ్యాహ్నం మన రాజాపూర్ ఎస్ఐ గారు మిగతా సిబ్బంది అందరు పోయి ఎండి అయూబ్ వాళ్ళ ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళి అక్కడ సెర్చ్ చేస్తే అక్కడ ఒక ముగ్గురు రోహింగ్యాలు బర్మా దేశస్తులు మన దగ్గర ఉన్నారు. వాళ్ళని ఒకరిని ఫస్ట్ ఒక వ్యక్తిని అంటే ముగ్గురిని విచారణ చేస్తే ఈ ఏవన్ అతను నూర్ మహమ్మద్, ఈయన బర్మా నుంచి బంగ్లాదేశ్ వచ్చిండు 2012లో. అక్కడి నుంచి మళ్ళీ ఇండియా వచ్చిండు మన త్రిపుర ద్వారా. ఇండియా వచ్చి ఇక్కడ మన బార్కాస్లో ఐస్ క్రీమ్ దాంట్లో 2017 వరకు పనిచేసిండు. అంటే ఆ తర్వాత 2017లో ఒక ఫేక్ పాస్పోర్ట్ తీసుకొని, వీసా పాస్పోర్ట్ తీసుకొని ఇతను అంటే వాళ్ళ బామార్ది ద్వారా తీసుకొని సౌదీ వెళ్ళడం జరిగింది.
నూర్ మహమ్మద్ భార్య రిజ్వానా ఇప్పటికీ పరారీలో ఉండగా ఆమె ఎక్కడుంది? ఇంకా ఎవరెవరికి నకిలీ డాక్యుమెంట్లు తయారు చేశారు? ఇది కేవలం ముగ్గురి అరెస్టుతో ముగిసే కేసా లేక దేశవ్యాప్తంగా విస్తరించిన భారీ ముఠాకు లింక్ ఉన్నదా? ఇంకా ఎంతమంది అక్రమంగా దేశంలోకి చొరబడ్డారు అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి అక్రమ చొరబాట్లను పసిగట్టేందుకు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని, దేశ భద్రతకు ముప్పుగా మారే ఇలాంటి నేరాలను కఠినంగా అణచివేస్తామని డీఎస్పీ స్పష్టం చేశారు. జిల్లాలో ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని, అక్రమ వలసదారులపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ఇది కేవలం ముగ్గురి అరెస్టుతో ముగిసిపోయే కేసు కాదని అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి అక్రమ చొరబాట్ల వెనుక పెద్ద హ్యూమన్ ట్రాఫికింగ్ ముఠా ఉండే అవకాశం ఉంది. ఇది కేవలం మహబూబ్ నగర్ జిల్లా వరకు పరిమితమా లేదా మరిన్ని నగరాల్లో ఇలాంటి నకిలీ డాక్యుమెంట్లతో చొరబడ్డ వలసదారులు ఉన్నారా? భారత భద్రత వ్యవస్థను ధిక్కరిస్తూ అక్రమంగా దేశంలోకి ప్రవేశించే రోహింగ్యాలను అరికట్టాలంటే మరింత అప్రమత్తత అవసరముంది. పోలీసుల దర్యాప్తు ముమ్మరమవుతుండగా ఈ కేసు ఇంకెన్ని సంచలనాలు బయటపెడుతుందో చూడాలి.